ఇక వృషభ రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 24 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 30 ఆగస్టు 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతులు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో బుధ శుక్రుల సంచారం, అర్ధాష్టమంగా రవికేతువులు, పంచమంలో కుజుని సంచారం, సప్తమ చంద్రుడు, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు. ఒక విధంగా గురుబలంతో కూడుకున్నటువంటి శుభమూలకమైన గ్రహస్థితి కనిపిస్తున్నప్పటికీ అర్ధాష్టమంలో రవికేతువులు, పంచమ కుజుడి యొక్క సంచారం శ్రమతో కూడుకున్న ఫలితాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించడం వృషభ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో విశేషంగా ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ మూలకమైనటువంటి శుభమూలకమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శనేశ్వరుడు సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో సానుకూలమైనటువంటి మార్పులతో కూడుకున్నటువంటి అభివృద్ధి గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దశమరాహు యొక్క సంచారం వల్ల స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేక సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆలోచన విషయాల్లో కాస్త తొందరపాటు, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో కాస్త ఇబ్బందులు గోచరిస్తాయి వృషభ రాశి వారికి. కాబట్టి ప్రయాణాల విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. Finance, transaction, real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారాలు చేసేవారు తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ముఖ్యంగా పంచమ కుజుని యొక్క సంచారం వల్ల, లాభస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్గా మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ బ్లాక్ అవటం కానీ, అవి లాక్ అయి సకాలంలో తిరిగి పొందలేకపోవటం, ధన రుణ సమస్యలు కాస్త ఒత్తిడి పెంచేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారికి గురుబలంతో కూడుకున్నటువంటి ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకునే ప్రయత్నంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ప్రతి వ్యవహారంలో కూడా దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. అనుకున్న అంత రిజల్ట్ మనకు రావట్లేదు అనుకున్నప్పుడు మీరు గురుబలాన్ని పెంచుకునే పరిహారాలు చేసుకోవాలి వృషభ రాశి వారు. మరి దశమరాహు ఏకాదశ శనైశ్వరుడు అంటే ఇటు శనైశ్వరుడి యొక్క బలం, అటు గురువు యొక్క బలం ఉన్నప్పటికీ కూడా విశేషమైన ఫలితాలు లాభించాలి అంటే వృషభ రాశి వారు గురుబలాన్ని, శని యొక్క బలాన్ని మనం పెంచుకునేటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే శీఘ్రమైన ఫలితాలు మనకి కనిపిస్తాయి. పంచమకుజుడు అర్ధాష్టమ రవికేతుల యొక్క సంచారం వల్ల శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభిస్తూ ఉన్నాయి. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టడానికి అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి.
ముఖ్యంగా పార్ట్నర్షిప్పు, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారు కొంత సమయాన్ని చూసుకుని ముందుకు వెళ్ళండి. పంచమ కుజుని యొక్క సంచారం వల్ల కొద్దిపాటి స్వల్ప అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడి భారం పెంచేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమరాహు సంచారం వల్ల సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలుగుతాయి. ప్రతి పనిలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వల్ల విజయాలకు దారితీసేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. కుటుంబంలో శుభమూలకమైనటువంటి వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఇక Vrushabha రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ రవికేతువులు, దశమస్థిత రాహు సంచారం వల్ల ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. నరఘోష పెరుగుతుంది. మనం చేయబోయే ప్రతి పనిని ముందుగా చెప్పుకోవటం వల్ల పనులకి ఆటంకం కలుగుతుంటుంది. కుటుంబ వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు తగ్గుతాయి. ఒక్కొక్కసారి మనకు అనుకూలంగా అనిపించినప్పటికీ కూడా ప్రతి పనిలో కొంత ఆటంకాలు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభంలో కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ వారాంతంలో ప్రతి పని సులువుగా ముందుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Vrushabha రాశి వారు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం, చక్కగా బుధవారం రోజు గణపతిని గరికతో కుంకుమతో కూడుకున్నటువంటి గణపతిని ఆరాధన చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం Vrushabha రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.